నమస్కారం. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి నాతో పాల్గొన్న పార్టీ ప్రధాన కార్యదర్శి మిసాల కృష్ణ గారు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రవిగౌడ్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అదేవిధంగా పిలిచిన వెంటనే మరి సమావేశం ఉందని పిలిచిన వెంటనే షార్ట్ టైంలో మరి ఈ సమావేశంలో పాల్గొనడానికి వచ్చినటువంటి ప్రెస్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం అటు రాష్ట్రంలో కానీ ఇటు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో కానీ, అటు పిర్జాదిగూడ ఇటు బోడుప్పల్, అదేవిధంగా చుట్టుపక్కల మున్సిపాలిటీలో కానీ జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల పైన మీతో షేర్ చేసుకుందాం, మీతోటి చర్చిద్దాం, వీటన్నిటినీ ప్రజలకు తెలిసే విధంగా వెళ్దామనే ఉద్దేశంతో చాలా రోజుల తర్వాత మీతో ఇంటరాక్ట్ చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఏర్పాటు చేసిన మా మిత్రులు పార్టీ సెక్రటరీ కృష్ణ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, బోడుప్పల్లో పాలక మండలి లేదు. దయచేసి నేను పత్రికాముఖంగా మీ ద్వారా పత్రికాముఖంగా మీ ద్వారా మీడియా సోదరులు పేపర్ సోదరుల ద్వారా బోడుప్పల్ మున్సిపల్ కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కు, శానిటేషన్ డిపార్ట్మెంట్కు, ఇతరాత్ర అందున్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు, ఇతరాత్ర డిపార్ట్మెంట్లకు, ముఖ్యంగా కమిషనర్కు, సిడిఎంకు నేను తెలియజేస్తా ఉన్నా. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రజెంట్ now జనవరి 25 తారీఖు పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం జనవరి 25 తారీఖు నుండి 2025 జనవరి 26 తారీఖు నుంచి బోడుప్పల్ కార్పొరేషన్కు, పిర్జాగూడ కార్పొరేషన్కు పాలక మండలి లేదు. ఈరోజు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎలాంటి ప్రజాపాలన చేస్తే కమిషనర్ గారు వారికి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు భాగస్వామ్యమై పనిచేయాలి.
మీరు ఒకవేళ ప్రజల్ని కనుక భాగస్వామ్యం చేయాలి, నాయకులను భాగస్వామ్యం చేయాలంటే 4.5 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఇంతకన్నా ముందు అప్పుడున్నటువంటి మేయర్ గారు కానీ, అప్పుడున్నటువంటి డిప్యూటీ మేయర్ గారు కానీ, అప్పుడున్న కార్పొరేటర్లు కానీ, అంతకుమున్న ప్రజాప్రతినిధులు కానీ, తాజా మాజీలను పిలిచిన విధంగా వాళ్ళని కూడా పిలవాలి. కమిషనర్ గారు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఒక పార్టీకి సంబంధించిన నాయకులు ఉంటే దాన్ని దోషి కమిషనర్ గారే. వారి మీద ఆమె వచ్చి కూడా సుమారు 5-6 మాసాలు అవుతున్నట్టుంది, వారికి కూడా కొత్త కాబట్టి మీరు దాన్ని కూడా కమిషనర్ గారు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ బోడుప్పల్లో మేడ్చల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారు ఉన్నారు, ఎంపీగా అదేవిధంగా ఈటల రాజేందర్ గారు ఉన్నారు. మీరు వాళ్ళను కూడా పరిగణలోకి తీసుకోవాలి. గత 6 మాసాల నుంచి ఏం చేసిరో చేసిర్రు. ఈ రోజు నుండి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో యాజ్ ఏ కమిషనర్గా, యాజ్ ఏ టౌన్ ప్లానింగ్గా, యాజ్ ఏ శానిటేషన్ ఇన్స్పెక్టర్గా, యాజ్ ఏ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్గా మీరు చేసుకుంటే ఏ ప్రజాప్రతినిధి లేరు. ఎలా నేను కూడా ఇక్కడ ఉప సర్పంచ్ చేసిన, మాజీ జెడ్పీటీసీ చేసిన, మా బీఆర్ఎస్ పార్టీ నుంచి సుమారు 20-25 మంది కార్పొరేటర్లు ప్రజెంట్ మొన్నటి వరకు మా దగ్గర ఉండే. కానీ మీరు ఒక్క పార్టీని ఇదే ప్రభుత్వం అనుకొని నువ్వు ప్రజాప్రతినిధులు కాని వ్యక్తులను కూడా మీరు అఫీషియల్గా ప్రోటోకాల్ ఇస్తూ ఆహ్వానం పంపుతూ మీరు ప్రజా వ్యతిరేక విధానాలను పాలు చేస్తూ ఉన్నారు. దయచేసి నేను కమిషనర్ గారు తెలియజేస్తూ ఉన్నా, మీరు రాజకీయాలు చేయకండి. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మీరు కమిషనర్గా రాజకీయాలు చేయకండి. అభివృద్ధి అది అందరు నిరంతరం జరుగుతుంది. దానికి అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళ కోసం ప్రజలు నెక్స్ట్ ఓట్లు వేస్తారు. గతంలో మనం చూసినాం, గతంలో ప్రతి ఎలక్షన్లో మనం చూసినాం. 2016లో మున్సిపాలిటీ అయిన తర్వాత మెజార్టీ కార్పొరేటర్లు బీఆర్ఎస్ పార్టీలు గెలిచారు. 4.5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేశారు. తర్వాత మొన్న 2023లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరి మెజార్టీ ఓట్లు ఇక్కడ బోడుప్పల్లో 21,000 చిల్లర ఓట్లు బోడుప్పల్ ప్రజలు మళ్ళీ చేసిర్రు. ఆయన ఎమ్మెల్యే ప్రజెంట్ ఇక్కడ. ఎప్పుడైనా గెలిచిన ఎమ్మెల్యే గారిని మీరు ప్రోటోకాల్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎమ్మెల్యే కంటే పై నాయకుడు గారు ఉంటే మంత్రి గారు, అంతకన్నా పై ఉంటే ముఖ్యమంత్రి గారు. కానీ కింద పాలక మండలి మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ కార్పొరేటర్ పాలక మండలి లేదు. ఇక్కడ ప్రోటోకాల్ ఉన్న వ్యక్తి మల్లారెడ్డి గారు, బీజేపీ నుంచి గెలిచినట్టు ఈటల రాజేందర్ గారు. మీరు వారిని ప్రోటోకాల్ చేయాలి తప్ప మీరు ఇతరాతర నాయకులు ఒక్కొక్కరైతే నేను విన్నా ఒక తన ఇట్లే వీడియోలు చూస్తున్నా, ఓడిపోయిన కార్పొరేటర్ పేరు చెప్పి ఈయన కార్పొరేటర్గా మీరు ఏమైనా పని ఉంటే నేను అడగండి అని చెప్తుంది కమిషనర్ గారు. ఇలాంటి తప్పుడు నిజాలు చేయొద్దు కమిషనర్ గారు. మీరు ఇంకా 2 సంవత్సరాలు పరిపాలన చేయాలి, మంచి అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం. భవిష్యత్తులో బోడుప్పల్ మున్సిపాలిటీ కార్యాలయంలో ప్రజల తరఫున ప్రజా పోరాటాలు గతంలో మీరు చేసి 2014 కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ఆ రోజు కూడా ఏ విధంగా తప్పులు చేస్తే ఏడాది 2 ఏళ్ళు అవకాశం ఇచ్చినాం పాలక మండలికి. తప్పులు చేస్తే ప్రజా ఉద్యమాలు ఏ విధంగా చేసినామో ప్రజలకు తెలుసు. రేపు కూడా భవిష్యత్తులో మీరు ఒక పార్టీకి ఒత్తాస పలుకుకుంటా ఒక పార్టీ విధానాన్ని మీ విధానంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని కూడా బయటికి చూస్తాం. మీ మున్సిపల్ ఆఫీసులో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పడుతున్న ధర్నా కూడా చేస్తామని చెప్పి కమిషనర్ గారిని మేము తెలియజేస్తూ, మీరు అందరూ భాగస్వామ్యం చేయండి. మీరు ఒక పార్టీ పిలుచుకోలేదు, ఆపోజిట్ ఉన్నటువంటి బీజేపీ పిలుచుకోండి, బీఆర్ఎస్ పిలుచుకోండి, బీఎస్పీ పిలుచుకోండి, మిగతా పార్టీ పిలుచుకోండి. మీరు ఎవరికైతే అధికార పార్టీకి మీరు ఇన్విటేషన్ చేస్తున్నారో ప్రతిపక్ష పార్టీ కూడా ఇన్విటేషన్ చేయండి, బీజేపీకి ఇన్విటేషన్ చేయండి, బీఆర్ఎస్ ఇన్విటేషన్ చేయండి, అందరూ చూస్తాం, అందరూ కార్యక్రమంలో పాల్గొంటాం. కాబట్టి మీరు ఏకపక్షంగా నిర్ణయం తీసుకోకండి అని చెప్పి కమిషనర్ గారికి తెలియజేస్తూ, మీరు కూడా సరే మధ్యలో వచ్చారు, మీకు తెలియాలనే విషయంతో ఈరోజు పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ మీరు చేస్తున్నటువంటి మంచిని స్వాగతిస్తాం, చెడును వెలుగెత్తి చూపిస్తాం.